నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పు లేనిదయ్యా ఏసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏ నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పులేనిదయ్యా ఏసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పు లేనిదయ్యా ఏసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట బంధింపబడిన వారిని విడిపించును నీ మాట నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట బంధించబడిన వారిని విడిపించును నీ మాట త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పులేనిదయ్యా ఏసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట దయ్యా ఏసయ్యా నీ మాట మార్పులేని సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట సింహాల నుండి విడిపించును నీ మాట అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పులేనిదయ్యా ఏసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పులేనిదయ్యా ఏసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పులేనిదయ్యా ఏసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏ నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పు లేనిదయ్యా ఏసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏ నీ మాట సత్యము గలదయ్యా నీ మాట దయ్యా ఏసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట బంధింపబడిన వారిని విడిపించును నీ మాట నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట బంధించబడిన వారిని విడిపించును నీ మాట త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పులేనిదయ్యా ఏసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట దయ్యా ఏసయ్యా నీ మాట దయ్యా సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పు లేనిదయ్యా ఏసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా నీ మాట మార్పు లేనిదయ్యా ఏసయ్యా నీ మాట మరచిపోనిదయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా